Balkampet దేవాలయంలో అమ్మవారి కళ్యాణం ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి విచ్చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ అధికారులు చెబుతున్నారు. కా ప్రస్తుతం అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎన్ని క్యూ లైన్స్ పెట్టారన్న దానిపై బల్కంపేట ఆలయ ఈవో అంజనీదేవితో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
మాసం వస్తుందనగానే హైదరాబాద్ మహానగరంలో జీవిస్తున్నటువంటి నగర వాసులకైతే పెద్ద పండగ వాతావరణం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రత్యేకంగా Balkampet yellamma తల్లి ఆలయంలో కళ్యాణ మహోత్సవం ఘనంగా జరుగుతుంది. మరి కళ్యాణానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు? ప్రస్తుతం మన ముందు ఆలయ ఈవో గారు ఉన్నారు, అంజనీదేవి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం. సో బల్కంపేట అమ్మవారు, బంగారు తల్లి అమ్మవారు, సో ఆలయ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ప్రత్యేకంగా కళ్యాణ ఉత్సవానికి సంబంధించి అలాగే బోనాల ఉత్సవాలు కూడా ఇక్కడ ఘనంగా జరుగుతాయి. వాటికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
శ్రీమాత్రే నమః. ఇక్కడ Balkampet yellamma తల్లి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతుంది ప్రతి సంవత్సరం కూడాను. అలాగే ప్రతి సంవత్సరము ఆషాఢ మాసం మొదటి మంగళ మొదటి మంగళవారము అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం మనకి జూలై ఎనిమిది, తొమ్మిది, పది మూడు రోజులు కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. ఈ మహోత్సవానికి మన రాష్ట్రం నుండే కాకుండా చుట్టుపక్కల అన్ని రాష్ట్రాల నుండి కూడాను భక్తులు చాలా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవటం జరుగుతుంది. వాళ్ళ మొక్కులు తీర్చుకోవటం జరుగుతుంది. ఇలా దర్శనానికి వచ్చే భక్తులకి వాళ్ళకి దర్శనానికి కానీ శాంతి భద్రతలకు కానీ ఎలాంటి అసౌకర్యము జరగకుండా మేము పోలీసు, జిహెచ్ఎంసి, అలాగే ఇంకా water works, health department, fire department, అన్ని ప్రభుత్వ డిపార్ట్మెంట్ల యొక్క సహాయ సహకారాలతోటి ఇక్కడ ఏర్పాట్లు చేయటం జరిగిందండి. అలాగనే అమ్మవారికి ఈ మూడు రోజుల్లోనూ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
మేడం, కళ్యాణం చేపించే వాళ్ళు చాలా మంది కూడా వస్తుంటారు. మామూలు రోజులు కూడా కళ్యాణం జరుగుతుంది, కానీ ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో కళ్యాణం చేసుకోవాలని, కళ్యాణం జరిపించాలని చాలా మంది అనుకుంటారు. ఈసారి ఎన్ని బుకింగ్స్ వచ్చాయి మేడం?
ఎన్ని టికెట్సా?
కళ్యాణం జరిపించుకునే వాళ్ళు ఎంతమంది బుకింగ్స్ చేసుకున్నారు?
మనకి కళ్యాణం చేసుకోవటానికి చాలామంది అది చాలా అధిక సంఖ్యలో వస్తున్నారు. కాకపోతే ఇక్కడ మనకున్న స్పేస్ తక్కువ ప్లేస్ ఉండటం మూలాన అధిక సంఖ్యలో టికెట్లు ఇస్తే వచ్చిన భక్తులు కూర్చోటానికి గా ప్లేస్ కాదు కదా, నుంచోవటానికి కూడా ప్లేస్ సరిపోవటం లేదు. గత సంవత్సరం కళ్యాణం టికెట్ తీసుకున్న భక్తులు చాలా ఇబ్బందులకి గురయ్యారు. అది దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం లిమిట్ చేసి కళ్యాణం టికెట్లు ఇవ్వటం జరిగిందండి.
మేడం, ఎన్ని క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు మొత్తం ఆలయానికి వచ్చే భక్తుల కోసం?
విఐపి క్యూ లైన్ అని ఒక క్యూ లైన్ ఏర్పాటు చేశామండి. ఈ సంవత్సరము యా పోయిన గత సంవత్సరము యాభై రూపాయల queue line, general queue lines ఉండేవి. ఈసారి యాభై రూపాయల క్యూ లైన్ కూడాను జనరల్ క్యూ లైనే చేశాము. అందరికీ దర్శనము సులువుగా జరగాలి అని చెప్పని, వాళ్ళు ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకొని పోవాలి అన్న ఉద్దేశంతో జనరల్ క్యూలు మూడు జనరల్ క్యూలు మూడు ఒక క్యూ జనరల్ క్యూ ఒక క్యూ ఏదైతే యాభై రూపాయల టికెట్ అని ఉందో అది రెండున్నర వరకు జనరల్ క్యూగా ఉంటుంది. ఆ తదుపరి అది జనరల్ క్యూగా ఉండదు. ఇక్కడ శివశక్తులని, లోకల్ పీపుల్ అని వస్తారు, వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. ఈ జనరల్ క్యూ ఈ విధంగా క్యూలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ సులభంగా అమ్మవారిని దర్శనం చేసుకొని ప్రశాంతంగా అమ్మవారి ఆశీస్సులు పొంది హ్యాపీగా వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది.
Thank you madam. So మొత్తానికైతే Balkampet yellamma తల్లి ఆలయానికి దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు కూడా వస్తుంటారు. చూసుకోవచ్చు, గత సంవత్సరం కూడా లక్షల మంది భక్తులు ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం వచ్చారు. ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించే వాళ్ళు కాకుండా కళ్యాణాన్ని వీక్షించే వాళ్ళు, కళ్యాణాన్ని జరిపించే వాళ్ళు చాలా మంది పెద్ద మొత్తంలో ఇక్కడకు వస్తారు. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ఇక్కడ క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్ క్యూ లైన్స్లో సామాన్య భక్తులకి, అలాగే విఐపి లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా మంది కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని ఆలయ ఈవో చెప్తున్నారు. కెమెరా పర్సన్ అనుష్తో లహరి, inews, Hyderabad.